తెచ్చినా ఉండన్నా నా వెనకాల ఏమి ఆయన
నా పైన ఎవరున్నారు సార్? Ready sir.
Doctor బి.ఆర్.అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని కర్నూలు పట్టణంలో ఈరోజు కర్నూలు ప్రజల సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అట్ the same time ముఖ్యంగా ఏమంటే బి.ఆర్.అంబేద్కర్ గారు ఏ సంకల్పం అయితే రాజ్యాంగ పీఠికని ఆ రోజు రాశారో అందులో భాగంగా మాలాంటి సామాన్యులు కూడా, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మాలాంటి వాళ్ళమంతా ఈరోజు రాజకీయంగా చైతన్యమై చట్టసభల్లో అడుగుపెట్టి ప్రజల గొంతుకను మేము వినిపిస్తున్నాం. అంటే కేవలం అది బి.ఆర్.అంబేద్కర్ గారు ఏ ఆశయంతో అయితే ఆ రోజు రాజ్యాంగాన్ని రాశారో అందులో భాగమే అని చెప్పేసి నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. కాబట్టి మాలాంటి సామాన్యులే కాక దేశమంతా, రాష్ట్ర దేశ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలంటే ఈ రాజ్యాంగంలో ఉండే ప్రతి అంశాన్ని వాళ్ళు గౌరవించుకుంటూ ఆ హక్కుల్ని పొందుతూ సమసమాజ స్థాపన లక్ష్యంగానే, ఎందుకంటే ఈ సంవత్సరం అంతా నరేంద్ర మోదీ గారు కూడా రాజ్యాంగ వారోత్సవాలని చెప్పేసి సంవత్సరం అంతా పాటించాలని చెప్పేసి పార్లమెంట్లో చెప్పడం జరిగింది. అంటే ఆ రాజ్యాంగం యొక్క గొప్పతనం అది. ఆయన రాసినటువంటి ఆ రాజ్యాంగం మీద ఎంత భరోసాతో ఈరోజు ఆ రాజ్యాంగ వారోత్సవాలు జరుపుతున్నారంటే చాలా మనకు ఎంతో గర్వంగా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఆ బి.ఆర్.అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను మనమంతా కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాలైతేనేమి ప్రతి ఒక్కరూ ఆ రాజ్యాంగాన్ని లో ఉండేటువంటి ఫలిత ఫలాలను ఆస్వాదిస్తూ మనం ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కొద్దిగా ముందుకు రండి, కొద్దిగా ముందుకు రండి.
డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ గారి జయంతి ఈరోజు కర్నూలు పట్టణంలో ఘనంగా నివాళులు తెలుపుతూ, ఆయన చేసిన పనులు, ఆయన కాన్స్టిట్యూషనల్ ఫాదర్ అంటారు. ఎందుకంటారంటే అందరికీ ఈక్వల్ రైట్స్ కల్పించిండే దాంట్లో ముఖ్య పాత్ర డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ గారు. అందుకనే వంద సంవత్సరాలైనా కూడా ఆయనను తలుచుకుంటారు. ఆయన విధానాలు కాన్స్టిట్యూషన్లో ఏమన్నా అంటే అన్నేళ్ళ కిందటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, కాన్స్టిట్యూషన్ మనకు వచ్చిన తర్వాత ఇంకా తలుచుకుంటున్నామంటే, ఇంకా ఫాలో అవుతున్నామంటే ఆయన విజన్ అప్పుడులోనే ఆలోచన ఎంత బాగుండేది అంటే ప్రతి ఒక్కరి దగ్గర కూడా కనుక్కోవడము, విధానాలు కూడా అందరికి ఈక్వల్గా ఉండాలా, లేదంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆ కాన్స్టిట్యూషన్ ఫాదర్ని గొప్పగా తలుచుకోవడము. మన పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్ ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో చాలా వరకు ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. లాస్ట్ ఐదేళ్ళలో తుంగలో తొక్కేసినారు కాన్స్టిట్యూషన్ని. బట్ మన అద మనం అధికారంలో వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్ని బాగా ఫాలో అవుతూ ఇంకా ఎక్కడైనా ఉంటే అవన్నీ కరెక్ట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నాము. సో ఆయనను తలుచుకొని ఆయన విధానాలని మనం ఖచ్చితంగా ఫాలో కావాలని చెప్పి ఆశిస్తూ ఆయనను తలుచుకోవడం జరుగుతుంది. Thank you.
So ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. సో ఎయిటీన్ నైంటీ వన్లో ఈరోజు ఏప్రిల్ లెవెన్త్ రోజున ఆయన జన్మించడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. సో మన రాజ్యాంగ నిర్మాత ఆయన. సో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా మనకి ఇంత ఈ రాజ్యాంగాన్ని ఇవ్వడం, ఆ రాజ్యాంగాన్ని ఇప్పటికీ కూడా సో ఏ మతాల వారు వివిధ మత గ్రంథాలను పాటించినా ఇండియన్స్ అందరూ కూడా, భారతీయులందరూ కూడా పాటించేటువంటి మా పవిత్ర గ్రంథం మన కాన్స్టిట్యూషన్. సో రాజ్యాంగాన్ని కట్టుబడి అందరూ ఫాలో కావాల్సింది. సో అటువంటి రాజ్యాంగాన్ని మనకి ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. కేంద్ర న్యాయశాఖ మొట్టమొదటి ముఖ్య మొట్టమొదటి మంత్రి, కేంద్ర న్యాయశాఖ మంత్రిగా అటువంటి విద్యను అభ్యసించి ఒక రాజకీయ నాయకుడిగా, ఆర్థికవేత్తగా ఆయన సబ్జెక్ట్ చూసుకుంటే చాలా వర్స్టైల్గా ఉంటాయి. సో ఎకనామిక్స్లో పిహెచ్డి, సో అలాగే ఆంథ్రోపాలజీ, సోషియాలజీ, సో ఇలా అన్ని అన్ని రంగాల్లో ఆయన సాధించింది ఏది లేదు, అన్ని సాధించారు ఆయన. సో అదేవిధంగా సొసైటీలో ఉన్న అంటరానితనానికి వ్యతిరేకంగా అందరికీ ఈక్వల్ రైట్స్ రావాలని ఆయన చేసిన పోరాట ఫలితమే ఈరోజు సమాజం ఈ విధంగా ఉంది.
నేను కొంచెం పై పెట్టు.
సో డెఫినెట్గా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎప్పటికి కూడా ఆయన తలుచుకుంటూనే ఉంటాం. సో ఆయన ఆశయాలకి.